ఈసారి మా దగ్గర గిరియాగుడ గ్రామ పంచాయతీకి విమన్స్ వచ్చింది కాబట్టి మా భార్యను నిలబెట్టడం జరిగింది మా భార్య పేరు కృష్ణవేణి కృష్ణవేణి హరినాక్ పేరుతో ఈరోజు ఈసారి నామినేషన్ చేసి మా గ్రామ ప్రజలు దాదాపు నాలుగు వందల ఎనభై ఓట్లు కూలింగ్ అయితే ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది నేను విడిపడి ఉంటాను నా గ్రామ పంచాయతీ ప్రజలకి యువకులకి నాకు దాదాపు ఐదు సంవత్సరాల క్రితం నేను ఉపసర్భంగా పనిచేయడం జరిగింది సేవలు అందించడం జరిగింది ఈ గ్రామ పంచాయతీకి ఆ రోజు ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఈ ప్రజలు ఈసారి ఓటు మీద దాకా పోటీ దాకా రావడం జరిగింది ఈ పోటీలో మొదటగా ఆరు మంది ఈ గ్రామ పంచాయతీ పోటీ చేయగా అందులో నలుగురు విడ్రా చేసుకోవడం జరిగింది చివరిగా మేమిద్దరమే శాలి శంకర్ నాయక్ కృష్ణవేణి హరి నాయక్ మేమిద్దరమే ఓటప్పటిగా నిలవడం జరిగింది కాబట్టి ఈ నిలిచిన పోటీలో నన్ను నమ్మి గత ఐదు సంవత్సరాలు నా యొక్క పాలన చూసి నా యొక్క భావాన్ని చూసి ప్రజలు గుర్తించి నన్ను మళ్ళీ ఈసారి సర్పంచ్గా గెలిపించినందుకు నా గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అయితే నేను నిజాయితీతో మంచితనంతో మానవత్వం అనే ఆయుధంతోనే ఈ పోటీలో దిగడం జరిగింది నేను ఏ డబ్బు కానీ ఇలాంటి వేరేది పంచడం కానీ చేయలేదు పబ్లిక్కి తెలుసు ప్రజానికానికి కూడా తెలుసు ఎందుకంటే గతం నేను పద్నాలుగు సంవత్సరాలుగా ఒక ఉపాధ్యాయునిగా పనిచేయడం జరిగింది ఇంటర్ కళాశాలలో కావచ్చు డిగ్రీ కళాశాలలో కావచ్చు మన షాద్నగర్లోనే పనిచేయడం జరిగింది షాద్నగర్ విజేత జూనియర్ కాలేజ్లో శ్రీ బిఏఎం డిగ్రీ కాలేజీలో పనిచేశాను గత పద్నాలుగు సంవత్సరాలుగా నేను పనిచేసిన నా యొక్క గుణం బాగా తెలుసు ప్రజానికానికి దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది నా విద్యార్థులు ఉంటారు ఈ గ్రామ పంచాయతీలో వాళ్ళే నన్ను దగ్గరుండి ప్రోత్సహించడం జరిగింది సార్ మీకు ఖచ్చితంగా ఉండాలి మీలాంటి వాళ్ళు మీ గవర్నమెంట్తో మాకు తెలుసు దాదాపు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నాం మీ గురించి మాకు బాగా తెలుసు మీలాంటి ఉంటేనే మీలాంటి వాళ్ళు ఉంటేనే మనకు ప్రజానికానికి ఎంతో కొంత సేవలు అందిస్తారనే నమ్మకంతో మిమ్మల్ని గెలిపించుకుంటాం సార్ మీరు ఖచ్చితంగా ఉండాలంటే చెప్పి నన్ను ఆహ్వానించడం జరిగింది ఇక్కడ నిలబెట్టడం జరిగింది గత ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్గా పనిచేసినప్పుడు అనేక రకాలతో నేను కూడా మా మాజీ సర్పంచ్తో కలిసి కలిసి పనిచేసిన మా వార్డ్ వార్డ్ మెంబర్లతో కలిసి పనిచేసిన అందరూ కూడా అన్ని విధాలుగా నాకు సహకరించడం జరిగింది ఈసారి కూడా ప్రజలు కేవలము ఆ అప్పుడు ఉన్నటువంటి మా పాత టీంలో ఈసారి పోటీ చేసిన వారిలో నేను ఒక్కరినే ఉండిపోయాను అయినా ప్రజలు ఏ మాత్రం వెనకడుగు వేయకుండా నిజాయితీని చూసి నాలో ఉన్నటువంటి పట్టుదలను చూసి ఉండాల్సిందేంటని చెప్పేసి ఈ రాజకీయ రంగంలో ఈ సేవాభావంలో మీరు ఉండాలని చెప్పేసి మనం ప్రత్యేకంగా ఈసారి మళ్ళీ భారీ మెజార్టీతో అంటే వాస్తవానికి మా దగ్గర పోలింగ్ అయ్యేవి మా దగ్గర మొత్తం ఓటర్లు ఐదు వందల ఎనభై మంది ఉంటారు ఐదు వందల ఎనభై ఓట్లు మావి అందులో పోలింగ్ అయినవి నాలుగు వందల ఎనభై మాత్రమే అయితే నాలుగు వందల ఎనభై పోలింగ్ అయితే నాకు అపోజిషన్ ఉన్నటువంటి శంకర్ నాయక్కి రెండు వందల మూడు వస్తే నాకు రెండు వందల డెబ్బై ఏడు అంటే దాదాపు డెబ్బై నాలుగు మెజార్టీ ఇదే తక్కువగా నేను అనుకుంటున్నాను కాబట్టి ఇంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి నా ప్రజలకి గిరేగుట్ట నాగర్లగడ్డ తండ ప్రజలందరికీ రుణపడి ఉంటాను వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు చాలా ఉన్నాయి అందులో కొన్ని చెప్తాను విషయం ఏంటంటే కంసంపల్లి ఊరు నుంచి గిరాయగుట్ట స్వామి టెంపుల్ దాకా దాదాపు కిలోమీటర్ నార ఉంటుంది అది బీటీ రోడ్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంతో దగ్గరుండి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని వేపిస్తానని మాటిచ్చాను అలాగే తండలోని గ్రామ పంచాయతీలోని ప్రతి గల్లీకి సీసీ రోడ్లు కావచ్చు అండర్ డ్రైనేజ్ మోరీలు కావచ్చు వీధి లైట్లు కావచ్చు ఏది ఎక్కడ ఏ లోటు లేకుండా చూసుకుంటానని మాటిచ్చాను అది ఖచ్చితంగా చేస్తాను అలాగే నేను తండలో జరిగేటువంటి ఈ రోజు నుంచి అధికారంలోకి రావడం జరిగింది ఈ రోజే ప్రమాణ స్వీకారం జరిగింది కాబట్టి ఈ రోజు నుంచి ప్రభుత్వం నన్ను దించే వరకు అంటే మా ప్రభుత్వం కొనసాగేంత వరకు నేను ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపల రెండు గ్రామ పంచాయతీలో ఎంతమంది ఆడపిల్లలకు వివాహం అయితే ఆ ఆడపిల్లలందరికీ ఐదు వేల పదహారు రూపాయలు కట్నంగా ఇస్తానంటని చెప్పేసి మాటిచ్చాను ఖచ్చితంగా ఇస్తాను అదేవిధంగా నేను ఒక ఉపాధ్యాయును కాబట్టి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి తండ్రిలో కూడా ఎంతో కొంత ఎడ్యుకేషన్ ప్రోత్సహించాలి డెవలప్ చేసుకోవాలి అనే భావనతో పిల్లలు సంవత్సరంలోని పది నెలలు స్కూల్ పాఠశాలకు వెళ్తే మిగతా రెండు నెలల్లోనే అన్నీ మర్చిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ మరుపు లేకుండా అలాంటి లోటు లేకుండా ఆ రెండు సంవత్సరాల ఆ రెండు నెలల సమ్మర్ హాలిడేస్లో ఆ రెండు నెలలు కూడా దాదాపు అరవై రోజులు కూడా నేను ప్రత్యేకంగా స్పోకెన్ ఇంగ్లీష్ పెట్టి పిల్లలకు ప్రోత్సహిస్తానంటని చెప్పి మాట ఇచ్చానల్ చెప్తాను మరి అదేవిధంగా ఏ మాత్రం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకు ఈ ఐదు సంవత్సరాల్లో నా యొక్క పాలనలో కనీసం ఒక ఐదు మందిని అయినా మా గ్రామ పంచాయతీలో గవర్నమెంట్ ఎంప్లాయీగా తీర్చిదిద్దుతానంటే మాటిస్తున్నాను అది ఖచ్చితంగా ఊరి ప్రజల సహకారం కావాలి విద్యార్థులకు సహకారం కావాలి వాళ్ళు ఎంతమంది అయితే చదువుకుంటాము మేము మీకు జాబ్ చేసుకుంటాము సివిల్స్లో కావచ్చు అది ఏదన్నా సరే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కానీ అది ఏదన్నా సరే వాళ్ళు మాకు ఇది ఇంట్రెస్ట్ ఉంది అన్నది మేము కావాలి మేము చదువుకుంటామంటని చెప్పేసి అడిగితే దానికి అయ్యేటువంటి ఖర్చుల్లో యాభై శాతం వాళ్ళు భరిస్తే యాభై శాతం సొంతంగా పెట్టుకుంటానంటే చెప్పేసి మాటిచ్చాను అది ఖచ్చితంగా చేస్తాను కాబట్టి ఇలాంటి నిజమైనటువంటి హామీలతోనే వాస్తవమైనటువంటి హామీలతోనే ముందుకొచ్చాను నా దగ్గర ఒకే ఒకటి విషయం ఏంటంటే నేను ఓటుకు నోటు పంచేంత సోమత నా దగ్గర అయితే లేదు నేను ఒక్కటే చెప్పిన నా దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏంటంటే మంచితనం మానవత్వం నిజాయితీ ఈ మూడు ఆయుధాలతోనే ముందుకొచ్చాను నమ్మినారు ప్రజలు గెలిపించినారు గెలిపించినది మాత్రం నేను పక్కకు తప్పుకోను వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ప్రతిదీ చేస్తానని హామీ ఇస్తూ అది ఖచ్చితంగా నెరవేరుస్తానని గట్టిగా చెప్పుకుంటూ మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని తెలియస్తున్నాను అందరికీ నమస్కారాలు మేము ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తాము గ్రామ పంచాయతీ విరాగుండ గ్రామ పంచాయతీ మేము ఐదు సంవత్సరాల కింద మాకు ఏకీకరణ చేసినాం ఏకీకరణ చేస్తే మాకు ఏలాంటి పని జరగలేదు తండాలో ఏడేసిన గుంతడి ఉంది మా పనులు ఇంత కూడా చేయలేరు కాబట్టి మేమేం చేసినామంటే పిల్లలకు పిల్లలతోనే తండల్లో అందరికీ అనుకుంటే ఏమవుతుందంటే మీరు చేసారు పెద్ద మనుషులు ఏం పని చేసారు ఏం చేయలేరు మాకు మాకేం మాకే తిడుతురు ఇంతకుముందు చేసినాం కాబట్టి మా తిడుతురు కాబట్టి మేము ఈసారి ఏం చేసినామంటే డిసైడ్ చేసినాము అరే ఎవరికి మంచివానికి గెలిపిద్దాం పైసలు లేకుండా గెలిపిద్దాం పైసలు లేకుండా గెలిపిద్దాం పని చేయించుకున్నాం అలాంటి మనిషి మనకు ఎవరు ఉన్నారంటే మేము బాగా ఆలోచించినాం ఆలోచించి మా హరినాయక్ గారికి నిల్ నిల్ నిలబడి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు గిరియాగుడ్డ గ్రామ పంచాయతీలందరికీ ప్రజలందరికీ నమస్కారాలు ఎందుకంటే రాబోయే కాలంలో ఎన్నికల్లో జరిగిన విభేదాలు అన్నీ అన్ని మా సమాద్రంగా నడిచినాయి ఎందుకంటే మాకు ఇన్ని ఏకంగరంగా అయినా ఇన్ని ఐదు సంవత్సరాల కింద ఉమ్మడి గ్రామ పంచాయతీలో మాకు ఏర్పాటు అయినప్పుడు ఫస్ట్ మాకు ఉమ్మడి గ్రామ కంసంపల్లి కంసంపల్లి తర్వాత మాకు ఉమ్మడిగా గిరియాగుట్ట తండ పంచాయతీ జీపీ అయింది దాని తర్వాత కొత్తగా ఎలక్షన్ అనేది మాకు జీపులు ఎప్పుడూ చూడలేము వాస్తవానికి గత ఐదు పదిహేడు సంవత్సరాల కింద ఉమ్మడి పంచాయతీ ఎప్పటికీ ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నా జడ్పీటీ ఎలక్షన్ ఉన్నా కానీ మేము ఎప్పుడూ ఊర్లోనే వేసేవాళ్ళము కానీ ప్రజెంట్లీ మా ఇమ్మడి గ్రామ పంచాయతీ తర్వాత అమ్మడి గ్రామినేషన్ అయిపోయిన తర్వాత విరేగుడ్డ గ్రామ పంచాయతీ అయిపోయిన తర్వాత వాస్తవానికి ఎన్నికల్లో అయిందంటే మా చిన్నళ్ళు పెద్దళ్ళు అందరికీ వాస్తవానికి చూసారంటే మా బాబాయ్ దయవాలనే వాస్తవాలకి ఎంతోమంది నామినేషన్ వేసడం జరిగింది వాస్తవ నేను గిట్ట ఒక వార్డ్ నెంబర్ గిట్ట నేను గిట్ట నామినేషన్ వేసిన వాస్తవాన్ని నేను గిట్ట ఓటమి పాలైన కానీ నా ఓటమి పాలైనా గిటా నాకు అభ్యంతరం ఏం లేదు మా బాబాయ్ గెలిచినంతే చాలు నేను గెలిచినంతే మా బాబాయ్ గెలిచినంతే నేను సర్పంచ్ అయినా సరే మా బాబాయ్ సర్పంచ్ అయినంత ఫీలింగ్ మాత్రమే నేను ముందుకుంచి ఆయన ఇంటి అడుగుల అడుగులు అడుగు వేసి ఆయన దగ్గర ఉండి ఆయన రాత్రి అనగా పగలనక ఆయనతో సేవలు చేస్తూ ముందుగేసి చేసినందుకు మీడియా మిత్రులందరికీ నమస్కారం